శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైనది, అతి ముఖ్యమైన పీఠం కామాఖ్యాదేవి గురించి చెప్పుకుందాం. ఈ కామాఖ్యాదేవి క్షేత్రం అస్సాంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డున గౌహతికి సమీపంలో నీలాచల పర్వతంపై ఉంది. ఇక్కడ వెలిసిన దేవిని కామాఖ్య అని, కామరూపిణి అని పిలుస్తారు. సతీదేవి యోని భాగం పడ్డ ప్రదేశం కనుక దీనిని సృష్టికి మూల కారణమైన స్థానంగా భావిస్తారు. ఇక్కడ ప ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అంబుబాచి మేళా జరుగుతుంది. ఈ నీలాచలంపై ఒకసారి అడుగు పెడితే అమరత్వం సిద్ధించి బ్రహ్మలోకంలో ఉండి చివరిలో మోక్షాన్ని పొందుతారని అంటారు. ఇక్కడ పరమేశ్వరుడు ఉమానంద భైరవునిగా ఉన్నాడు. నీలాచలానికి తూర్పు భాగంలో బ్రహ్మపుత్ర నది మధ్యలో వేంచేసి ఉన్నాడు ఈ స్వామి. అందుకే మందిరం కింద ప్రవహిస్తున్న నీటి ప్రవాహాన్ని కూడా మనం చూడవచ్చు. ఇక అమ్మవారి ఆలయ శక్తిపీఠం ముందే ఒక పుష్కరిణి కనిపిస్తుంది. దీన్ని ఇంద్రాది దేవతలు నిర్మించారంటారు. ఈ గుండానికి ప్రదక్షిణం చేస్తే భూ ప్రదక్షిణం చేసినంత ఫలితం వస్తుందని భక్తుల భావన. ఇందులో నీరు ఎరుపు రంగులో ఉంటుంది. దీన్ని సౌభాగ్యకుండం, పాతక వినాశకుండం అని కూడా పిలుస్తారు. అమ్మవారి యోని స్రావిత పవిత్ర జలాలతో పునీతమైన ఈ కుండంలో స్నానం చేస్తే ఎంతటి మహాపాతకమైనా నశిస్తుందని, బ్రహ్మహత్యా పాతకమైన నివారణమవుతుందని విశ్వాసం. దేవాలయానికి కొద్దిగా వెనుక భాగంలో మరో కుండం ఉంది. ఇది పార్వతీ కుండం. ముందు కుండంలో స్నానం చేసిన భక్తులంతా ఈ పార్వతీ కుండంలో కూడా స్నానం చేసి దర్శనానికి వెళతారు. కామాఖ్యాదేవి గర్భగుడి మందిరాన్ని కామదేవ మందిరం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ఎంతో పురాతనమైంది. కామాఖ్యే వరదే దేవి నీ నీలపర్వత వాసిని త్వం దేవి జగతం మాతాహ యోని ముద్రా నమోస్తుతే అని ప్రార్థిస్తూ లోనికి ప్రవేశించి అక్కడ దీపాలు వెలిగించుకుంటారు. ఈ తల్లినే హరగౌరిమూర్తి, భోగమూర్తి అని పిలుస్తారు. ఈ మూర్తికి ఉత్తర భాగంలో వృషభవాహనుడు, పంచవక్త్రుడు, దశాభుజ విశిష్టుడు, కామేశ్వర మహాదేవ మూర్తులు కనిపిస్తారు. దక్షిణ భాగంలో స షడాననుడు, ద్వాదశ బాహు విశిష్టుడు, అష్టాదశ లోచన, సింహవాహిని, కమలాసన దేవి మూర్తి దర్శనమిస్తాయి. ఈ తల్లినే మహామాయ, కామేశ్వరి పేరుతో పిలిచి కొలుచుకుంటారు. వీరందరినీ చూసుకుంటూ మెట్లు దిగుతుంటే కామాఖ్యాదేవి శిలాయోని పీఠం మందిరం వస్తుంది.
ముందు చెప్పుకున్నట్టు కామాఖ్యాదేవి విగ్రహ రూపంలో ఉండదు. శిలారూపంలో యోనిముద్రలో పూజలు అందుకుంటూ ఉంటుంది తల్లి. ఈ శిలారూపంపై తెల్లని వస్త్రం కప్పి ఉంచుతారు. భక్తులంతా మెట్లు దిగి గర్భగుడి లోపల ఉన్న శిలారూప భగేశ్వరి మాతని దర్శిస్తారు. కామాఖ్య కామాఖ్యలో విశేషం ఏమంటే ఇక్కడ దేవికి నెలలో మూడు రోజులు ఋతుస్రావం తంతు ఉంటుంది. ప్రతి నెలలో మృగశిర నక్షత్రం మూడో పాదంతో మొదలుపెట్టి ఆరుద్ర నక్షత్రంలో మొదటి పాదం వరకు అమ్మవారి ఋతుస్రావం జరిగే ప్రత్యేక రోజులు. ఈ రోజుల్లో యోనిశిల నుండి ఎర్రని స్రావం వెలువడుతుంది. ఈ ఎర్రని నీరే శక్తిపీఠం ముందున్న సౌభాగ్యకుండంలోకి ప్రవేశిస్తుంది. ఈ ప్రత్యేకమైన మూడు రోజులు ఆలయం మూసి ఉంచుతారు. నాలుగో రోజు పెద్ద ఎత్తులో ఉత్సవం నిర్వహించి గుడి తలుపులు తెరుస్తారు. అంతకుముందే చాలామంది భక్తులు అమ్మవారి శిలపై ఉంచమని వస్త్రాలను సమర్పిస్తారు. ఆ వస్త్రాలను పార్వతీ కుండంలో ఉతికి ఆరబెట్టి వేలం పద్ధతిలో విక్రయిస్తారు. ఇక ప్రతి ఆషాఢ మాసంలో ఐదు రోజుల పాటు అంబుబాచి మేళా జరుగుతుంది. దీని వైభవాన్ని ప్రత్యక్షంగా చూడాలే తప్ప వర్ణించేందుకు భాష చాలదు. వేల మంది మేళాలో పాల్గొని అమ్మపై తమకున్న భక్తి శ్రద్ధలను చాటుకుంటారు. ఈ సందర్భంగా వారు చేసే తప్పెట్లు, తాళాలు, చేసే విన్యాసాలు, అభినయించే నృత్యాలు, ఇంతింత బారున జటలు కట్టిన జ జుట్టుతో ఉన్న సాధువులు, సాధ్వీలు ఆకర్షణీయంగా ఉంటారు. అదేవిధంగా ఆషాఢ జ్యేష్ఠ మాసాల్లోనూ, దసరా నవరాత్రి పర్వదినాల్లోనూ, ఇంకా విశేషమైన రోజుల్లోనూ కామాఖ్యలో ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ కామాఖ్య అస్సాంలో ఉన్న గౌహతి పట్టణానికి పట్టణంలో ఉన్న రైల్వే స్టేషన్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అందరూ ఈ అతి ముఖ్యమైన అతి శక్తివంతమైన కామాఖ్యాదేవిని దర్శించుకుని తరించాలని, శ్రీమాత అనుగ్రహం అందరిపై సదా వర్షిస్తూ ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.